ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శైలేంద్ర రిషి మాట్లాడుకుంటూ ఉంటారు. శైలేంద్ర రిషితో అంటారు, బ్రదర్ ఇప్పుడు మీ మామయ్య ఇంటికి ఎందుకులే, ఎందుకంటే సరోజ కోసం ఎంక్వైరీ చేశానని పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేసుకుంటారు, అందుకే వెళ్ళొద్దు అని అంటారు. మరి మా ఇంటికి ఎందుకు వచ్చారు అని అడుగుతారు రిషి. అసలే మా మామయ్యకి నేను అప్పు వడ్డీ మాత్రమే కడుతున్నాను, నా వల్ల సరోజ సంబంధం చెడిపోయిందని తెలిస్తే నాకు మొత్తం అప్పు తీర్చమని పీకల మీద కూర్చుంటారు, మీరు ఇలా సరోజ కోసం ఎంక్వైరీకి రాకూడదు అని అంటారు రిషి. అమ్మయ్యా, వీడు రిషి అయితే కాదు రంగానే. ఈ ఊళ్ళో ప్రతి ఒక్కరూ రిషి చిన్నప్పటి నుండి ఇక్కడే ఉన్నారు అని చెప్తున్నారు. అంటే ఆ రిషి వేరు, రంగా వేరు. అందుకే పాయింట్లోకి వచ్చేస్తాను అని చెప్పి, బ్రదర్ బ్రదర్ ఆగండి, నేను పెళ్లి చూపుల్లో మిమ్మల్ని చూశాను, నేను కంగారు పడ్డాను, మీకు గుర్తుందా అని అంటారు. అవును, మీ అమ్మగారు కూడా భయంతో టెన్షన్తో నన్ను చూస్తూ ఉన్నారు, నేను గమనించాను అని అంటారు రిషి. కావాలనే ఒక్కసారి ఈ సెల్ ఫోన్లో ఉన్న ఫోటో చూడండి బ్రదర్, మా బాధ మీకు అర్థమవుతుంది అని చెప్పి సెల్ ఫోన్లో ఉన్న రిషి ఫోటోని చూపిస్తారు. రిషి ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అంటే ఇతనికి కోటేసుకుని నాలాగా తయారు చేశారా అని అంటారు. అయ్యో రంగా, ఇతను రిషి, DBST college MD, మా తమ్ముడు అనగానే, అవునా, మరి అచ్చం నాలా ఉన్నాడేంటి అని అంటారు రిషి. అయ్యో, మేమే పొరపాటు పడి నువ్వే రిషివని నిన్ను అడగడానికి మీ ఇంటికి వచ్చాను, నువ్వు రంగావని నాకు కన్ఫర్మేషన్ వచ్చేసింది అని అంటారు శైలేంద్ర. ఓ, అచ్చం మీ రిషిలాగే ఉన్నానని నా దగ్గరికి వచ్చారా, నేను మీకేం సహాయం చేస్తాను అని అంటారు. బ్రదర్ అలా అనద్దు, మా DBST college ఇబ్బందుల్లో ఉంది, మా రిషి కనిపించకుండా వెళ్ళిపోయాడు, తన భార్య వసుధార కూడా తనను వెతుక్కుంటూ వెళ్ళిపోయింది, ఇప్పుడు కాలేజీ ఇబ్బందుల్లో ఉంది, రిషి వస్తేనే ఇక కాలేజీ ఇబ్బందుల నుండి బయటపడుతుందని విద్యార్థులు, అక్కడ ఉన్న స్టాఫు, ఆఖరికి మినిస్టర్ గారు కూడా అనుకుంటున్నారు. ఇక మినిస్టర్ గారు రిషి రాకపోతే కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ఓవర్ చేసుకుంటుందని మాకు చెప్పారు, వారం రోజులు టైం ఇచ్చారు, అందుకే రిషిలా ఉన్న నిన్ను ఎండీగా తీసుకువెళ్దామని అనుకుంటున్నాము, పెళ్లి చూపులకి వచ్చినందుకు ఆ దేవుడు నిన్ను మాకు చూపించాడు అని అంటారు శైలేంద్ర. ఇదేంటి సార్, మొదటిసారి మీతో మాట్లాడుతున్నాను, నాపై ఇంత బాధ్యత అప్పచెప్పాలనుకుంటున్నారు, సిల్లీగా ఉంది, నాకు పొట్ట పొడిస్తే అక్షరం రాదు అని అంటారు రిషి. అయ్యో, నేను ట్రైనింగ్ ఇస్తాను, ఒక వారం రోజులు నువ్వు రిషిలా యాక్టింగ్ చేస్తే చాలు, అన్నీ నేను చూసుకుంటాను అని అంటారు. సరే సరే, ఇంతకీ మీ రిషి సార్ ఎక్కడికి వెళ్ళాడు, వస్తాడా లేకపోతే పైకి పోయాడా అనగానే, బ్రదర్ పైకి పోయినా నష్టం ఉండేది కాదు, కానీ ఎక్కడో బ్రతుకున్నారని తన భార్య వసుధార వెతుక్కుంటూ వెళ్ళింది, ఖచ్చితంగా వసుధార తీసుకుని వస్తుందేమో అనుకుంటున్నాను అనగానే, అయితే బ్రతికే ఉన్నాడు, అని అంటారు రిషి. అంత కరెక్ట్గా ఎలా చెప్పావు అని అంటారు. ఎందుకంటే మీ వసుధార మేడం నా దగ్గర ఉన్నారు, నన్నే రిషి రిషి అంటున్నారు, ఎంత చెప్పినా తనకి అర్థం కావటం లేదు. ఏంటి వసుధార నీ దగ్గర ఉందా? ఆ రౌడీ వెధవలు ఎంత నాటకాలు ఆడారు, పైగా సెంటిమెంట్ ప్లే చేసి నాతో ఒట్టు కూడా వేయించుకున్నాడు. అంటే వసుధార కూడా నీ దగ్గరే ఉందా బ్రదర్ అనగానే, అవును, తన్ని ఎంతగా వెళ్ళమన్నా వెళ్ళటం లేదు అని అంటారు రిషి. అలా అయితే తనని కూడా మీతో పాటు తీసుకుని వస్తారా బ్రదర్ అని అంటారు. మరి అంతే కదా, ఇప్పుడు నేను రిషిలా యాక్టింగ్ చేయమని మీరు చెప్తున్నారు. నేను కాలేజీ కోసం, నాకు చదువు లేదు కాబట్టి చదువుకున్న వారంటే చాలా గౌరవం. ఒక కాలేజీ కింద స్థాయికి దిగజారుతుందని తెలిస్తే నేను మాత్రం అస్సలు తట్టుకోలేను. ఎందుకంటే చదువు లేకపోయినా నాలా చదువుకోని వాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు, చదువుకున్న వారంటే ఇష్టం. అందుకే మీ మాటకి గౌరవిస్తున్నాను అని అంటారు Rishi. Thank you so much brother, thank you so much. అలాగే వసుధార ఎక్కడ ఉందో నాకు చెప్తారా, నేను తనని తీసుకుని వెళ్తాను అనగానే, అయ్యో ఇప్పుడు వసుధార మేడం మీ దగ్గరికి ఎందుకు వస్తుంది? రిషిని వెతికి పట్టుకోవాలని అనుకుంటుంది. నేను రిషిలా డిబిఎస్టీ కాలేజీలో అడుగు పెడతాను, అప్పుడు ఖచ్చితంగా వసుధార మేడం గారు డిబిఎస్టీ కాలేజీకి వస్తారు, నేనే రిషినని నమ్ముతారు, అప్పుడు నీకేమీ ఇబ్బంది ఉండదు కదా అనగానే, అవును బ్రదర్ నిజమే, అప్పుడు అసలైన రిషిని వెతకకుండా కాలేజీలోనే ఉండిపోతుంది, మంచి ఐడియా చెప్పారు, సరే రేపే మన ప్రయాణం అని అంటారు. సరే గాని మీ రిషి సార్లా నాకు యాక్టింగ్ రాదు, ఇంగ్లీష్ రాదు, దానికోసం ఏం ఆలోచిస్తారు అని అంటారు. దానికోసం నేను అన్ని ఏర్పాట్లని చేసేస్తాను, నువ్వు అచ్చం మా రిషిలాగే యాక్టింగ్ చేయాలి, అవసరమైనప్పుడే మాట్లాడాలి అనగానే, సర్ సర్లే రేపు మార్నింగ్ బయలుదేరదాము, మీరు వెళ్ళండి అని అంటారు. ఇక శైలేంద్ర చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. రిషి శైలేంద్ర వైపు కోపంగా చూస్తూ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా వసుధార రిషిని నిలదీస్తుంది. సార్, వచ్చిన వారు ఎవరో మీకు తెలుసా? మీరు అంతసేపు ఎవరితో మాట్లాడారో మీకు అర్థమైందా అనగానే, అయ్యో మేడం మీకు తెలియదు కదా, సరోజ పెళ్లి చూపులకు వచ్చారు కదా, ధన్రాజ్ వాళ్ళ అన్నయ్య సరోజ కోసం ఎంక్వైరీ చేస్తున్నట్టున్నారు అనగానే, సార్ నిజంగా సరోజాని పెళ్లి చూపులకి చూడ్డానికి వచ్చినా వాళ్ళేనా? తన పేరు మీకు తెలీదా అని అంటుంది. తన పేరు నాకెందుకు తెలుస్తుంది, ఎలాగూ మనం బంధువులు అవుతాం కదా, అప్పుడు తెలుసుకోవచ్చులే అని అంటారు రిషి. రిషి సార్, మీరు అబద్ధం ఆడుతున్నారా నిజం చెప్తున్నారా? మీరు నన్ను ఎందుకో లోపలికి వెళ్ళమన్నారు, నేను వచ్చేసరికి డోర్కి గడియ పెట్టారు, ఇప్పుడేమో ఆ శైలేంద్రతో మాట్లాడుతున్నారు, శైలేంద్ర ఎవరో తెలియనట్టు ఇప్పుడు నా దగ్గర చెప్తున్నారు. చెప్పండి సార్ చెప్పండి, శైలేంద్ర మీకు తెలీదా అని అంటుంది. అయ్యో మేడం గారు మీ చుట్టాలా శైలేంద్ర అని అంటారు. అంటే మీకు తెలీదని అంటారన్నమాట. అర్థమైంది సార్ అని అంటుంది. చూడండి మేడం గారు, రేపు నేను ఊరు వెళ్తున్నాను, వారం రోజుల తర్వాత వస్తాను, నాన్నమ్మని జాగ్రత్తగా చూసుకుంటారా అని అంటారు. సార్ మీరెక్కడికి వెళ్తున్నారో ముందు చెప్పండి, నేను మీతో పాటే వస్తాను, నాయనమ్మకి నేను అన్నీ సపర్యాలు చేస్తాను అనగానే ఇంతలో సరోజ వస్తుంది. బావా బావా ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? నా పెళ్ళి చెడగొట్టాలని ఎంతగా అనుకున్నా చెడగొట్టకుండా వాళ్ళతో బాగా మాట్లాడావు, ఇప్పుడేమో వారం రోజులు బయటికి వెళ్తానంటావా? బావా బాగోదు అనగానే సరోజ నీ పెళ్లి చూపులు జరిగిపోయాయి, ఆ అబ్బాయి కూడా బాగున్నాడు, ఆ అబ్బాయికి నువ్వంటే ఇష్టం, ఇక నేను ఏం చేసేదేమీ లేదు, నాకు అర్జెంటుగా ఒక 10 days బయట పని ఉంది, ఎందుకంటే మామయ్యకి నేను డబ్బులు ఇవ్వాలి, అంటే నీ పెళ్లి కుదిరితే ఖచ్చితంగా మామయ్య నన్ను అడుగుతాడు, అందుకే ఆ డబ్బులు నాకు ఒకరు ఇస్తానన్నారు, అందుకే వారం రోజులు అక్కడ ఉండి డబ్బులు తీసుకుని వస్తాను, అలాగే నాయనమ్మని జాగ్రత్తగా చూసుకో అని అంటారు. నాయనమ్మని జాగ్రత్తగా చూసుకుంటాలే, అమ్మమ్మని జాగ్రత్తగా చూసుకోపోతే ఏం చేస్తాను చెప్పు అని అంటుంది సరోజ. ముందు ఈవిడ వస్తుందా, వసుధారని తీసుకువెళ్తున్నావా అని అంటారు. మేడం గారు ఎందుకు, నేను హైదరాబాద్ వెళ్తున్నాను అని అంటారు. సార్ మీరు హైదరాబాద్ వెళ్తున్నారా, ఇంత సడన్గా ఏం పని సార్ మీకు అని అంటుంది. మేడం గారు నాకు సిటీలో ఏం పని ఉంటుంది చెప్పండి, మీరు రావాలంటే నాతో పాటు రండి, మిమ్మల్ని ఈసారి మీ కాలేజీ దాకా డ్రాప్ చేస్తాను, మీ సొంత వారికి అప్పచెప్పి వస్తాను అనగానే సరే సార్, మీరు నాతో పాటు డిబిఎస్టి కాలేజీకి వస్తారు, మా వాళ్ళతో మాట్లాడి నన్ను అప్పగిస్తారు అంతే కదా అని అంటుంది. అంతే మేడం గారు, 100% పక్కా అని అంటారు. సరే సార్, నేను మీతో పాటు వస్తాను అని అంటుంది వసుధార. సరే సరే సరోజ, మేడం గారిని నేను హైదరాబాదులో తన ఇంట్లో వదిలిపెట్టి వస్తాను, నువ్వు నాయనమ్మని జాగ్రత్తగా చూసుకో సరేనా అనగానే బావా ఈ వసుధారాన్ని తన ఇంట్లోకి డ్రాప్ చేస్తే నాకంటే సంతోషపడేవాళ్ళు ఎవ్వరూ ఉండరు అని అంటుంది సరోజ. తెల్లగా తెల్లవారుతుంది. ఇక శైలేంద్ర ఇంటికి చేరుకుంటారు. ఇటువైపు దేవయానికి జరిగిన విషయమంతా చెప్తారు. అయితే ఆ రంగానే రిషిగా మన కాలేజీకి రాబోతున్నారా? నిజంగా శైలేంద్ర, రిషి ఎక్కడ ఉన్నాడో తెలీదు, రంగా రూపంలో మనకొక అవకాశం దొరికింది, ఈసారి నా కొడుకు డిబిఎస్డి కాలేజీకి ఎండీగా ఉండబోతున్నాడు అని అంటుంది దేవయాని. ఇంతలో ధరణి మహేంద్ర వస్తారు. ఏంటి అత్తయ్య ఇంత సంతోషంగా ఉన్నారు? అయినా మీరేంటండి చెప్పా పెట్టకుండా ఏదో ఊరు వెళ్ళి ఇప్పుడు వస్తున్నారు అనగానే ధరణి నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అనగానే ఎందుకు సంతోషం అని అంటారు మహేంద్ర. అదే బాబాయ్, మినిస్టర్ గారు మనకి ఇచ్చిన టైం రేపటితో ముగిసిపోతుంది, ఖచ్చితంగా శైలేంద్ర ఎండీగా అనౌన్స్మెంట్ చేస్తారేమో అనగానే, మొన్న మీటింగ్లో చెప్పింది నీకు అర్థమవలేదా అని అంటారు మహేంద్ర. అర్థమైంది బాబాయ్, కానీ రిషినే వచ్చి నన్ను ఎండీగా చేస్తాను అంటే ఏం చేస్తారు అనగానే, రిషినా ఎక్కడ ఉన్నాడు, ఎలా వస్తాడు అని అంటారు మహేంద్ర. బాబాయ్, ఒక్కొక్కసారి అనుకోకుండా వసుధార రిషిని తీసుకురావచ్చు, అప్పుడు రిషి నోటి వెంటే నన్ను ఎండీగా ఉండమనొచ్చు, ఇవన్నీ జరుగుతాయేమో అనగానే, కలలెందుకండి ఎక్కువగా కంటున్నారు, పగటి కలలు నిజం కావు అని అంటుంది ధరణి. అయ్యో ధరణి, నిజం అవుతాయేమో ఎవరికి తెలుసు, ఎన్నో రోజుల నుండి కలగంటున్నా కల రేపటితో నిజమవుతుంది అని అంటారు శైలేంద్ర. ఇక రిషి వసుధార హైదరాబాద్కి కారులో బయలుదేరుతారు. సార్, ఈ కారు ఎవరు పంపించారు అనగానే, మేడం గారు నేను హైదరాబాద్ వస్తున్నాను, అలాగే మీ కాలేజీలో డ్రాప్ చేసి నా పని నేను చూసుకుంటాను, నన్ను ప్రశ్నలు అడగద్దు అని అంటారు. సార్, ఈ కారు మీరు డ్రైవ్ చేస్తూ ఉంటే నా రిషి సార్ నాకు గుర్తుకొస్తున్నారు, కానీ ఒకటి మాత్రం నాకు అనుమానంగా ఉంది, మీరు రిషినా రంగానా అని అంటుంది. చూడండి మేడం గారు, మీరు ఏమనుకుంటే ఇంకొక 2 గంటల్లో అది అనుకోండి, మిమ్మల్ని బాధ పెట్టాలని అస్సలు అనుకోవటం లేదు అని అంటారు రిషి. ఇది ఇలా ఉండగా కాలేజీలో బోర్డు మీటింగ్ వస్తుంది. బోర్డు మీటింగ్ ఏర్పాటవుతుంది. ఇక అందరూ ఒక్కొక్కరిగా వస్తూ ఉంటారు. అనుపమ అలాగే ఇక మను కూడా బోర్డు మీటింగ్కి హాజరవుతారు. మహేంద్ర కూడా బోర్డు మీటింగ్కి వస్తూ ఉంటారు. నిజంగా వసుధార రిషిని ఎప్పుడు తీసుకువస్తుంది? ఈరోజు మినిస్టర్ గారు ఈ కాలేజీని హ్యాండ్ఓవర్ చేసుకుంటారు, కానీ నా చేతిలో ఏమీ లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు మహేంద్ర. ఫణీంద్ర కూడా అదే విషయంలో బాధపడతారు. ఇటువైపు శైలేంద్ర దేవయాని మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంటి దేవయాని, మన కాలేజీ మన గవర్నమెంట్ చేతికి వెళ్తుందంటే బాధ అనిపించడం లేదా అనగానే, నేను ఎంతగానో చెప్పాను మన శైలేంద్ర ఎండీగా ఉంటే ఈ కాలేజీకి ఆ పరిస్థితి రాదని, మీరు ఆ పని చేయలేదు కదా అని అంటుంది దేవయాని. మమ్మీ, నేను కాపోతే అదిగో ఆ మనునైనా ఎండీగా ఉండమని మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేశారు, కానీ తాను కూడా ఉండనన్నాడు, అందుకే ఈ కాలేజీ గవర్నమెంట్ చేతిలోకి వెళ్తుందేమో భయంగా అనిపిస్తుంది అని అంటారు శైలేంద్ర. ఇంతలో మినిస్టర్ గారు కూడా వస్తారు. ఇక మీటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక శైలేంద్ర బయటికి వచ్చాక రిషికి ఫోన్ చేస్తారు. మీరు ఇంకొక గంటలో ఇక్కడ ఉంటారా అని అంటారు. ఆ, ఇంకొక గంటలో కాలేజీలో ఎంట్రీ ఇస్తాను అని అంటారు. నేను చెప్పినా అతను చెప్పినట్టు మీరు యాక్టింగ్ నేర్చుకున్నారు కదా అని అంటారు. అవన్నీ నేర్చుకున్నాను అని అంటారు రిషి. సరే సరే, ఇప్పుడే మీటింగ్ అనేది స్టార్ట్ అయింది, కరెక్ట్గా ఎండి సీటు అనే లోపు నువ్వు ఎంట్రీ ఇవ్వాలి. అసలు ఇప్పుడు ఈ సీన్ అనేది ఎంతగా పండాలి అంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు అని అంటారు. సరే సరే, నాకు తెలిసింది నేను చేస్తాను, మీరు నన్ను విసిగించద్దు అని అంటారు రిషి. ఎవరు సార్ ఫోన్లో అని అంటుంది. ఇక అటువైపు శైలేంద్ర, ఇది వసుధార గొంతే, వసుధారాన్ని కూడా తీసుకొస్తారు. అబ్బా, ఇప్పుడు నేను అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. రిషి రంగా కాదు, రంగా నేను చెప్పినట్టు వింటాడు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో రౌడీలు ఇక కాలేజీ దగ్గరికి వచ్చి, సార్ హైదరాబాద్ వస్తే నా పేమెంట్ ఇస్తానన్నారు, ఎక్కడా అనగానే ఇస్తాను ఇస్తాను, ఇంకాసేపట్లో నీ పేమెంటు ఖచ్చితంగా ఇస్తాను అని అంటారు. ఏ సార్ వచ్చి వసుధార మేడం చనిపోయిందని చూపిస్తేనే నమ్ముతారా అనగానే, ఒరేయ్ నమ్మడం కాదు, లైవ్లో వసుధారని చూపిస్తాను, అప్పుడు నువ్వేం చెయ్యాలో అదే చెయ్యి అని అంటారు. అంటే మేడం గారు బ్రతికే ఉన్నట్టు మీకు తెలిసిపోయిందా అనగానే, ఇంకొక నిమిషం నా కళ్ళ ముందు ఉంటే నేనే నిన్ను చంపేస్తాను, వెళ్ళిపో అని అంటారు శైలేంద్ర. ఇక రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. ఇక మీటింగ్లో మినిస్టర్ గారు మాట్లాడతారు. మహేంద్ర గారు, ఫణీంద్ర గారు, మీ అందరికీ నేను ఇప్పటికే చాలా టైం ఇచ్చాను. ఇక డిబిఎస్టి కాలేజ్ పేరు ప్రఖ్యాతులు మనం దృష్టిలో ఉంచుకొని ఈ కాలేజీ భూస్థాపితం అవ్వకుండా మనమే పైకి ఎత్తాలి. స్టూడెంట్స్ చాలా తగ్గిపోయారు. డిబిఎస్టి కాలేజీ అంటే ఒక మిషన్ ఎడ్యుకేషన్. ఇలా అంతర్జాతీయ లెవెల్లో వెళ్ళిన డిబిఎస్టి కాలేజ్ ఇప్పుడు కనీసం ప్రతి సంవత్సరం వచ్చే స్టూడెంట్స్ తగ్గిపోయారు, పాస్ మార్క్స్ తగ్గిపోయారు. ఇలా ప్రతి సంవత్సరం అవుతూ ఉంటే కాలేజీని ఎవరం కాపాడలేము. అందుకే మాకు నచ్చిన నిర్ణయం తీసుకున్నాము, మీరందరూ ఆమోదించాలి. రిషి వసుధార వస్తారన్న నమ్మకం మాకు లేదు అని అంటారు మినిస్టర్. ఇక అనుపమ, మను, ఫణీంద్ర అలాగే మహేంద్ర బాధపడుతూ ఉంటారు. అందరూ సంతకాలు చేస్తే ఈ కాలేజీని మేము హ్యాండ్ వర్క్ చేసుకుంటాం అనేలోపు ఆగండి అని చెప్పి గొంతు వినిపిస్తుంది. అందరూ ఒక్కసారిగా చూస్తారు. రిషి వసుధార కనిపిస్తారు. ఇక అందరికీ ఇక మహేంద్ర పరుగు పరుగున రిషి వసుధార అనగానే ఇటువైపు వసుధార నవ్వుతూ, మామయ్య రిషి సార్తో కలిసి వచ్చాను అని అంటుంది. మినిస్టర్ గారు చాలా సంతోషంగా, రిషి వసుధార మీరేనా? నిజంగా దేవుడు పంపించినట్టు ఇంత కరెక్ట్ టైంకి ఎలా వచ్చారు అని అడుగుతారు మినిస్టర్. ఇదంతా దేవుడి స్క్రిప్ట్ కాదు, నా స్క్రిప్ట్. అక్కడ వచ్చింది రిషి కాదు, రంగానే. ఇటు వసుధార కూడా రంగా కాదు రిషి అని భ్రమలో ఉంటుంది. అప్పుడు రిషి కోసం ఎంక్వైరీ చేయదు. నాన్న రిషి అని చెప్పి దేవయాని, ఇటువైపు శైలేంద్ర అందరూ ఇక రిషి దగ్గరికి వస్తారు. ఇక మహేంద్రకైతే ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. పరుగు పరుగున రిషినొచ్చి హత్తుకుని ఏడుస్తూ ఉంటారు. నాన్న రిషి, నీకు దూరమయ్యి ఎన్ని రోజులు నిద్రలేని రాత్రులు గడిపానో నాకు తెలుసు. నిజంగా నువ్వు వస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు. వసుధార నమ్మకం నిజమయ్యింది. ఇప్పుడు నా గుండె నిదానంగా కొట్టుకుంటుంది అని అంటారు. డాడ్, నేను వచ్చేశాను, ఇక మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళను అని అంటారు. ఇక వసుధారాకి రిషి మాటలు వినగానే అనుకుంటుంది, ఈయన రంగా అని చెప్పి అంటూనే అచ్చం రిషి సర్లా మాట్లాడుతున్నారు.
మామయ్యకి నిజం చెప్పకుండా ఉండడమే మంచిది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక మినిస్టర్ గారు చెప్తారు, మన రిషి వచ్చేశారు కాబట్టి ఇక ఈ కాలేజీకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. రిషి వసుధారా ఈ కాలేజీని మునుపటి పేరు ప్రఖ్యాతులు తీసుకుని వస్తారు. అందుకే యంగ్ బాయ్ నువ్వు దూరమయ్యాక ఈ కాలేజీ పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్నది నాకంటే ఎక్కువగా వసుధారాకి తెలుసు. వసుధారాని అడిగి కాలేజీ పరిస్థితి ఎలా ఉంది, ఎలా మనం చేస్తే కాలేజీ మునిపటిలా ఉంటుంది అన్నది నువ్వే ఐడియాస్ ఇవ్వాలి అని చెప్పి ఇక రిషికి కంగ్రాచ్యులేషన్ చెప్పి మినిస్టర్ గారు వెళ్ళిపోతారు. ఇక రిషి తెలియకుండానే నిదానంగా అందరి వైపు చూస్తారు. ఇటు ఫణీంద్ర వచ్చి, నాన్న రిషి, మేము అందరం నిన్ను చనిపోయాము అనుకున్నాము, కానీ ఒక్క నీ భార్య వసుధారానే నీకోసం ఆరాటపడింది. అంటే ఖచ్చితంగా భార్యాభర్తలకి భర్త ఎక్కడ ఉన్నా తెలిసిపోతుంది, తన ఆత్మకి తెలుస్తుంది అనగానే, అవును పెదనాన్న, వసుధార నేను బ్రతికే ఉన్నానని నమ్మింది, ఆ నమ్మకం నిజమైంది. అలాగే మన కాలేజీని ఇంత క్లిష్టమైన పరిస్థితిలో ఉందని అస్సలు అనుకోలేదు. జరిగిన విషయాలన్నీ తర్వాత చెప్తాను, ఇప్పటికైతే కాలేజీ గురించి మాట్లాడుకుందాం అని చెప్పి అందరితో ఇక మాట్లాడుతూ ఉంటారు రిషి. శైలేంద్రకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఇదేంటి ట్రైనింగ్ ఇస్తే ఇంత పర్ఫెక్ట్గా ఇస్తారా, అచ్చం రిషిలాగే మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు శైలేంద్ర. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.